హుస్నాబాద్ జిల్లలగడ్డ వద్ద అర్బన్ ఫారెస్ట్ కి శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Haimavathi, P C C F Suvarna, C C F Ramalingam, D F O Padmaja Rani, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, R D O Rammurthy, municipal commissioner Mallikarjun, Husnabad market committee chairman Tirupati Reddy, sarpanch Swaroopa, ఇతర ముఖ్య నేతలు, అటవీ శాఖ అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ అర్బన్ ఫారెస్ట్ పార్క్ కి శంకుస్థాపన చేసుకున్నాం. ఎల్లమ్మ చెరువు, మహాసముద్రం, గండి, Raikal water falls, urban forest park ఇవన్నీ టూరిజంగా అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇక్కడ అర్బన్ ఫారెస్ట్ పార్క్ ఏర్పాటు చేయవచ్చని అటవీశాఖ అధికారులు మా దృష్టికి తీసుకొచ్చి సహకరించారు. యువత ట్రెక్కింగ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ ప్రాంతం. అర్బన్ ఫారెస్ట్ పార్క్తో మరింత అభివృద్ధి చెందుతుంది. దురాక్రమణ కాకుండా అడవులను రక్షించుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ఉంది. దీనికి సర్వాయి పాపన్న అర్బన్ ఫారెస్ట్ పార్క్ అని పెడితే బాగుంటుంది. ఇక్కడ సర్వాయి పాపన్న కోటలు ఉన్నాయి. వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తాం. ప్రజలు రావడం ప్రారంభమైతే అభివృద్ధి వేగంగా జరుగుతుంది. క్రిటికల్ జోన్కి టాప్ ప్రయారిటీ తీసుకుని ట్రెక్కింగ్ చేయాలి. భైరవస్వామి గుడి, సర్వాయి పాపన్న.
ఇది కూడా అదే సార్, సేమ్.
ఆర్కియాలజీ వాళ్ళని కూడా పిలిచి కొంచెం దీని హిస్టరీ మనకు తెలుస్తుంది సార్. ప్లస్ ఎట్లా ప్రొటెక్ట్ చేయాలన్నది.
Madam
మూలతో మధ్య మూలతో బ్రహ్మ రూపాయి అంటారు సార్, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివ రూపాయి అంటారు.
madam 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 madam
మూలతో మూలంలో బ్రహ్మ బ్రహ్మ మధ్యలో విష్ణువు, పైన శివుడు.
పుణ్యము.
ఆ చెట్టు ఎలా వృద్ధిలోకి వస్తే మనం అలా వృద్ధిలోకి వస్తా ఉంటాం సార్.
Sir sir sir.
ప్రకారం ఇట్లా ఫిక్స్ అయ్యి ఉంది సార్. సో ఇప్పటికైతే వాకింగ్ ట్రాక్ ఒక two one point five to two kilometers ఇట్లా ఉంది సార్. కంప్లీట్గా ఒక అంటే ఇప్పుడు హిల్లాగ్ లాగా కనిపిస్తుంది కానీ స్లోప్స్ అన్ని లెవెల్ చేస్తే క్లీన్గా మనకు ఒక ట్రాక్ బిల్డప్ అవుతుంది సార్. ఇక్కడ కొంచెం నాలుగు వందల ఎనభై ఐదు వందల మీటర్ల హైట్లో ఒక వాచ్ టవర్ సార్. ఈ మిగిలిన అన్ని సీటింగ్ ఏరియా సార్. ఇక్కడ ఎంట్రీలోనే ఒక గజీబో, అవును సార్.
గజబోస్ అంటారు.
ఇది మనకు యూటిలిటీ ఏరియా సార్. ఇప్పుడు మనం ఉన్న ఏరియా చిల్డ్రన్ ప్లే ఏరియా అయినా, మామూలుగా వాళ్ళు సిట్టింగ్ కూర్చోనికి అయినా, గార్డెన్ అయినా ఇక్కడే ఉంటుంది సార్. ఈ కింద ఒక
ఈ ఇదే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే టూరిస్ట్ ఇది ఇక్కడ.
ఎస్, ఇది మనకు కింద ఆల్రెడీ కొంచెం మట్టి తీసిన ఏరియా ఉంది సార్. దాంట్లో పెద్ద పీటీ చేస్తున్నాం సార్. ఆల్మోస్ట్ ఒక ఒక వన్ ట్వంటీ మీటర్స్ బండ్ వస్తుంది సార్. ఆల్మోస్ట్ వాటర్ ఎప్పటికీ ఉండేలాగా కొంచెం నల్ల మట్టి పోస్తాం. ఇమీడియట్ అట్రాక్షన్. ఎంట్రీలో అక్కడ కార్ పార్కింగ్ సార్. ఇప్పటికైతే ఇది అనుకున్నాం సార్. మీరు ఇక్కడ నుంచి ల్యాండ్ మనకు దారి క్లియర్ అయితే ఈజీగా అవుతుంది సార్.
వాష్రూమ్స్ అవి కూడా ఇక్కడే ఇక్కడే క్రియేట్ చేస్తారు drinking Water, washrooms.
Yes ma'am, yes ma'am, utility area.
C P గారికి, అదే ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ గారికి, మిగతా ఫారెస్ట్ సిబ్బందికి, ఇక్కడ ఇచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇప్పుడు నేను ఎక్కువ ఏం చెప్పకుండా మేడం, ఈ యొక్క ప్రాంతం ఏ విధంగా భవిష్యత్తులో మనందరికీ ఉపయోగపడుతుంది, ఏ విధంగా కొంత మానసిక ఉల్లాసానికి ఏ విధంగా ఉంటుంది. ఇప్పటికే ఆ ప్రాంతం పోతే ఎల్లమ్మ చెరువు, ఇటు మహాసముద్రం గండి, భైరవ స్వామి గుడి, రాయికల్ వాటర్ ఫాల్స్, సర్వాయి పాపన్న కోట, నాలుగు ప్లస్ ఇది కలిపితే ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. వారు చెప్పినట్టుగా చరిత్ర, ఎండోమెంటు, అదేవిధంగా నేచర్ వాటర్ ఫాల్, దాని తర్వాత నేచురల్ లేక్ వాటర్ బాడీ, ఇన్ని కార్యక్రమాలు ఉన్నప్పుడు అది తప్పకుండా మీరు అన్న ఒక ఒక కాంపోనెంట్కే డెవలప్మెంట్ ఒక ప్రో స్కోప్ ఉంటుంది. కానీ ఇక్కడ ఐదు కాంపోనెంట్లు, మీరు అన్నట్టుగా ఐదు కాంపోనెంట్లు ఉండి ఇది తప్పకుండా హైదరాబాద్ కానీ అందరు కూడా ఇక్కడికి వచ్చి ట్రెక్కింగ్ చేసుకునే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోటి మరి ప్రతిపాదన డిపార్ట్మెంట్కి సంబంధించిన కొంత వాళ్ళు నాకు సమాచారం ఇచ్చిన్నారు. డిపార్ట్మెంట్ క్రెడిట్ కాబట్టి నేను డిపార్ట్మెంట్ వాళ్ళే నాకు కొంత వారికి ఆలోచన ఉండే ఆలోచన నా దగ్గర షేర్ చేసుకుంటే దాన్ని వెంటనే నా దృష్టికి రావకపోతే వేరు కావని, రా వచ్చిన తర్వాత దాన్ని ఇట్లా పట్టుకొని దాన్ని వెంబడి నేను ఫాలోఅప్ చేస్తాము. ఆ విధంగా మీరు నాకు సహకరించినారు. ఈరోజు ఇక్కడ నిధులు వచ్చినాయి. దీనికి సంబంధించి ఈ ప్రాంతం అంతా కూడా ఒక అభివృద్ధిలోకి వస్తుంది అనేటువంటి ఆలోచన. అదేవిధంగా దురాక్రమణ కాకుండా ఎక్కడికి ఇది ట్రెస్ పాస్ కాకుండా కూడా ఉంటుంది అనేటువంటి ఒక రేపొద్దున ఈ ప్రాంతం అంతా కూడా మనం అడవులను రక్షించుకోకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి ఈ విధంగా చేస్తా ఉన్నాం. తప్పకుండా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చేయడంతో పాటుగా నేను ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఫారెస్ట్కి సంబంధించి మీరు ఒక చీఫ్గా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నడిచినటువంటి ప్రాంతం. ఆయన ఇక్కడ స్టే చేసిండు, ఇక్కడనే ఎల్లమ్మ గుడి కట్టిండు ఆయనే చెప్తారు, లేకపోతే కాకతీయులు కట్టిన ఎల్లమ్మ చెరువుకు సంబంధించి రకరకాల ఒక హిస్టరీ ఉంది కాబట్టి దీనికి మామూలుగా ఒక పేరునే సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి దాని పేరు మీద నేమింగ్ చేస్తే బాగుంటుంది దాన్ని అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా కోరుతాను. ఆ తప్పకుండా దాన్ని ఒక ఫెమిలియర్గా ఈజీగా పబ్లిసిటీకి పబ్లిక్ కూడా ఒక స్కోప్ అవైలబుల్ ఈజీగా వస్తుంది. ఫలానా సర్వాయి పాపన్న కోటలు ఫోర్ట్ చూద్దామని అంటే మోర్ పబ్లిసిటీ మోర్ అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన నామకరణం కూడా అదేవిధంగా ఫైల్ కరస్పాండెన్స్ కానీ మిగతా అంతా కూడా అదేవిధంగా నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతాను. అదేవిధమైనటువంటి నేమ్ తోటి చేస్తే ఈజీ ప్రాసెస్ ఉంటే పబ్లిక్ కూడా ఈజీ ఐడెంటిఫికేషన్ ఉంటుందనే మాట ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా ఇక్కడికి వచ్చి త్వరలోనే ముందు వాకింగ్ ట్రాక్ ప్లాన్ చేయడము. వాకింగ్ ట్రాక్ ప్లాన్ చేస్తే ఎప్పుడు కానీ మానవ వాళ్ళు ఎక్కడ సంచరిస్తారో అక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడికి ప్రజలందరూ రావడం ప్రారంభమైతే ఇక్కడ ఈ అభివృద్ధికి తొందర తొందర ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అందుకే మీకు సంబంధించిన కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమాలు ఇతరత్ర జరుపుకునే విధంగా ఇక్కడ వచ్చే రేపు పొద్దున కొంత ట్రెక్కింగ్కు కొంత ఎక్కడెక్కడైతే క్రిటికల్ జోన్ ఉందో దాన్ని కూడా ఒక టాప్ ప్రయారిటీ తీసుకుంటే ట్రెక్కింగ్ తోటి వాకింగ్ ట్రాక్, వాకింగ్ ట్రాక్ తోటి ట్రెక్కింగ్, ట్రెక్కింగ్ తోటి ఇంకా వాటర్ ఫాల్ దాకా చూడడానికి, లేకపోతే భైరవ స్వామి గుడి దాకా పోవడానికి, సర్వాయిపేటకు పోవడానికి ఉండేటువంటి కొంత కాన్సెప్ట్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దాన్ని అక్కడ ఇవన్నీ కూడా మనం డిస్ప్లే చేద్దాం, బోర్డ్స్ అన్ని కూడా వచ్చిన వాళ్ళకి ఇక్కడ హిస్టరీ ఐడియా ఉండడానికి ఏమేమి ఉంది ఇక్కడికి వస్తే అనేది చెప్పే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా నేను అవసరమైతే నాకు ఉన్నటువంటి ఎస్డిఎఫ్ నిధులతో పాటు ఇక్కడ కొంత మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయడానికి, చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ చేయడానికి సంబంధించింది కూడా బ్యూటిఫుల్. ఫస్ట్ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తే తల్లిదండ్రులు ఏదో ప్రెషర్ చేస్తారు కాబట్టి మీరు ఒక స్పెషల్గా చిల్డ్రన్ జోన్ ఐడెంటిఫై చేయండి. అందులో కూడా గ్రీనరీ ఉండే విధంగా నేను చాలా మందిని ఇప్పటికే ప్రతి ఊర్లో కూడా ఒకటి ఓపెన్ జిమ్ ప్లాన్ చేస్తా ఉన్నాం. ప్రతి మొత్తం కాన్స్టిట్యూన్సీలో నూట డెబ్బై మూడు ఊర్లలో నూట డెబ్బై మూడు ఓపెన్ జిమ్లు పెడతా ఉన్నాం. సో ఇక్కడ ఇంకా మనం కొంత పెద్దగా అవసరమైతే పిల్లలకు వేరు, పెద్దలకు, girls, women and boy men వేరు వేరు ఉండేటట్టు కూడా అవసరం చేద్దాం. మీరు ల్యాండ్ని ఐడెంటిఫై చేసి జోన్స్ డిసైడ్ చేసుకోండి ముందే. తర్వాత రేపు పొద్దున వస్తే కొంత ఎవడన్నా వచ్చి కూర్చొని ఇక్కడ రిలాక్స్ కావడానికి, లేకపోతే ఏదైనా చిన్న మీటింగ్స్ మనం ఏదైనా రేపు పొద్దున అడ్మినిస్ట్రేటివ్ మీటింగ్స్ చేసుకున్నా ఓపెన్గా ఇక్కడికి వచ్చి ఏదైనా కంపెనీస్ కూడా ఫర్టిలైజర్ కంపెనీస్ ఉంటాయి, ఫార్మా కంపెనీస్ ఉంటాయి, వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసుకుని వితౌట్ ఎనీ పెద్ద డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్గా ఏ విధంగా వాళ్ళకు ఫెసిలిటీ ఉండే విధంగా కూడా చేద్దాం. ఏది ఏమైనా ఈ ప్రాంతం అంతా కూడా ఒక అటవీ సంపద ద్వారా ఆరోగ్యానికి సంబంధించి ఒక రిసార్ట్స్లో ఒక పాయింట్, ఒక రిక్రియేషన్ పాయింట్ చేసుకునే ప్రయత్నం, ఒక పర్యాటక ప్రాంతాన్ని చేసుకునే ప్రయత్నం లోపల నాకు సహకరించిన వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దీని అందరం ముందుకు తీసుకుపోయే విధంగా అందరూ కూడా సహకరించమని కోరుతూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేడంకు మన ప్రాంతం నుంచి, ఎందుకంటే మేము కొంత ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ కూడా పెట్టాను, కొన్ని జాములు, అల్ల నేరేళ్ళు, కొంత ఒక మంచి ప్లాంట్స్ చేస్తే బాగుంటుంది అనేది మీకు ఒక మా తరఫున ఒక అమ్మా కరెక్ట్ గారు రండి. ఇంకోటి Sir Ramalingam Ramalingam అన్న మాట్లాడతా స్వరూపమ్మ మాట్లాడు కూడా వందన సమర్పణ చెప్పి నువ్వు సర్పంచ్ గారు మాట్లాడు.
Thank you sir.
Thank you thank you.
మాట్లాడు, నువ్వు మాట్లాడి చెప్పు.
ప్రాంతంలో మనకి మంచి అడవి ఉంది. ఈ అడవిలో ఒక మంచి పార్క్ ఏర్పాటు చేసుకోవాలన్న ప్రతిపాదనని మాకు మంత్రి గారు పొన్నం గారు తీసు మా దృష్టికి తీసుకువచ్చారు. తర్వాత మనం హరిత నిధి నిధుల కింద కొంత శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఒక వాచ్ టవరు, ఒక మూడు గజబోలు, కొన్ని పర్కులేషన్ ట్యాంకులు, వాకింగ్ ట్రాక్, వాటర్ ఫాల్ వరకు ట్రెక్కింగ్ రూటు, ఇవన్నీ వాష్రూమ్స్, తర్వాత వచ్చిన వెంటనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా, వీటన్నిటిని ఇంక్లూడ్ చేసి ఒక ప్రపోజల్ తయారు చేయడం జరిగింది. ఇంకా మనము కేంద్ర ప్రభుత్వానికి కూడా నిధులకి రాయడం కోసం ప్రతిపాదనలు పంపుతాము. అది డిఎఫ్ఓ గారికి ఆల్రెడీ చెప్పాము. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడాను దీనిపైన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిధులు సమకూర్చుకొని, చాలా పొటెన్షియల్ ఉన్న ఏరియా, కోట ఉంది, ఆ వాటర్ ఫాల్ ఉంది, ఇంకా టెంపుల్ ఉంది, ఆ తర్వాత గ్రాస్ ల్యాండ్స్ ఉన్నాయి, రాళ్ళు, మంచి రాక్ ఫార్మేషన్స్ ఉన్నాయి. పైకి వెళ్ళి చూస్తే మంచి అడవి కనిపిస్తుంది. చాలా డిస్ట్రిక్ట్ సెంటర్స్ కి, నాలుగు జిల్లాల సెంటర్స్ కి చాలా దగ్గరలో ఉంది, నలభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. హైదరాబాద్ కూడా రెండున్నర గంటల దూరం. సో మనం అందరినీ ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలకి, బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం. అడవిలోకి వెళ్ళడానికి మామూలుగా వెళ్ళడం కష్టం కదా, ఏ అడవి జంతువులు ఉంటాయో అని భయము, వెళ్ళడానికి దారులు ఉండవు. అడవిలోకి గైడెడ్ దీనిలాగా వెళ్ళి చూసే అవకాశం ప్రజలకి మనము అందించడం జరుగుతుంది ఈ పార్క్ ద్వారా. దీనికి అంతా కర్త శ్రీ పొన్నం గారే. వారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ఈ రోజు భూమి పూజ జరిగింది. ఒక టూ ఇయర్స్ లో, త్రీ ఇయర్స్ లో మాక్సిమం దీన్ని బాగా డెవలప్ చేయడానికి మా దగ్గర మొత్తం ప్రతిపాదనలు ఉన్నాయి. We will take it forward. Thank you.
ఈ ఫారెస్ట్ ను అర్బన్ ఫారెస్ట్రీ కింద ప్రతిపాదనలు పంపగానే రాష్ట్ర అటవీ శాఖ పక్షాన కొంత నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఎకో పార్క్ కింద డెవలప్మెంట్ చేయడానికి మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పిసిసిఎఫ్ మేడం గారు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ స్థానికులు అందరూ వచ్చినాం. ఇది ఐదు కాంపోనెంట్, ఒకటేమో వాటర్ బాడీస్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, హిస్టరీ సర్వాయి పాపన్న సంబంధించిన చరిత్ర ఉంది, భైరవ స్వామి గుడి ఉంది. తెలంగాణ మొత్తంగా ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలంటే ఇంతకంటే కన్వీనియంట్ నియర్ బై ప్లేస్ లేదు. సేఫ్టీకి సంబంధించి కానీ అన్ని రకాలుగా ఇక్కడ ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుంది. రాబోయే కాలంలో హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు ట్రెక్కింగ్ చేసేయాలనుకున్నా కూడా ట్రెక్కింగ్ దగ్గర నుంచి వాటర్ బాడీకి వెళ్లాలన్నా, సర్వాయి పాపన్న కోటకు వెళ్లాలన్నా, రాయికల్ వాటర్ ఫాల్కి వెళ్లాలన్నా, మహాసముద్రం కంటే వాటర్ బాడీ దగ్గరికి వెళ్లాలన్నా అన్ని రకాలుగా టూరిజంకు సంబంధించి ఒక టూరి ఎకో టూరిజంతో పాటుగా ఒక beautiful walking track, children's play ground కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వాచ్ టవర్ తో పాటుగా అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నం జరుగుతోంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, టూరిజం శాఖతో సహా దీన్ని విస్తృతంగా ఉపయోగంలోకి అంటే ప్రజలకు ఆహ్లాదకరంగా ఎక్కడో బయటి రాష్ట్రాలకు, బయట దేశాలకు వెళ్లే కంటే మీరు ఒక్కసారి గ్రామీణ ప్రాంతమైన హుస్నాబాద్ లో ఉన్నటువంటి అతిపెద్ద ఏరియా అయిన ఈ అటవీలో జరుగుతున్న ఎకో పార్క్ ఏర్పాట్లను మీరు వచ్చి ఒకసారి ప్రత్యక్షంగా చూసి ఇందులో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ ను పొందాలని నేను ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడిగా విజ్ఞప్తి చేస్తాను.